కాబట్టి నీ మనస్సు ఫస్ట్ మారాలంటున్నాడు ఇక్కడ. నువ్వు ఆ బల్లారాధనకు వచ్చినప్పుడు శరీరం రక్తం తీసుకునేటప్పుడు అదే పాత మనసుతో కదా. దేవునికి స్తోత్రం. అందుకే వాక్యం అంటే నవీనమైన స్వభావంతో కదా, అంటే నవీనమైన నూతనమైన మనసుతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో అంటాడు. కాబట్టి ఆయనను ప్రేమించేది నీ పూర్ణ మనసుతో ప్రేమించాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనసంతా నీవే యేసయ్యా అన్నట్టు ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. సో ఈరోజు మనసు మనది మనం కట్టుకున్నామా లేదా ఒక్కసారి ఆలోచన చేద్దాం. డిస్టర్బెన్సెస్ మైండ్లో ఉన్నాయా? అయితే నువ్వు ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ తొలగించుకో ఫస్ట్. ఆమేన్. ఎందుకంటే నువ్వు ఆయన శరీరం, ఆయన రక్తం, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నావు కాబట్టి డిస్టర్బెన్సెస్తో మనం తీసుకోవడానికి వీల్లేదు కదా. ఇంట్లో అన్ని కొట్లాటలు చేసుకొని అన్నీ చేసుకొని ఆ వేసుకొని వచ్చి ఇక్కడ బల్ల తీసుకుంటే ఎట్లా? Amen. So first of all ఏం లేదంట, మైండ్లో పీస్ లేదు. Amen. Is a prince of peace. కాబట్టి మైండ్లో మనకు డిస్టర్బెన్స్ ఉండొద్దు. హల్లెలూయా. సో ఏమంటున్నాడు? నీ నడుమును కట్టుకొని
మీ చెప్పులు తొడుగుకొని.
మీ చెప్పులు తొడుక్కొని. ఏం తొడుక్కోవాలంటమ్మా? ఇప్పుడు ఎంతమంది వదిలేసి వచ్చారు చెప్పులు? కానీ బల్ల తీసుకునేటప్పుడు చెప్పులు వేసుకోవాలంట. పోయి చేసుకొని రాపోండి. కొంతమంది వాక్యాన్ని శరీరానుసారంగా తీసుకుంటారు. నీ నోటిని బాగుగా నింపు, తెరువు, నేను నింపుతానన్న ఆ వాక్యం పట్టుకొని ఒక ఆయన ఏమంటున్నాడు సార్, అందరూ నోర్లు తెరవండి అనగానే అందరూ అనేసి. అట్లా కాదు, అది ఆత్మీయంగా మాట్లాడాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఆయన శరీరం ఆయన రక్తానికి తీసుకోవడానికి వచ్చిన నీవు రెండవది నువ్వు చేయాల్సిన పని ఏంటంట? చెప్పులు తొడుక్కోవాలా. హల్లెలూయా. ఊరికే తినడం కాదు, చెప్పులు తొడుక్కున్న వాళ్ళ చూడు, చెప్పులు తొడుక్కున్నాడే తినవలసిన అవసరం ఉంది ఇక్కడ. ఆమేన్. చెప్పులు అంటే ఏంది అని అడగండి అందరూ. లూకా సువార్త యేసు ప్రభు చెప్తాడు చూడు, లూకా సువార్త 15వ అధ్యాయము 22వ వచనం.
లూకా సువార్త 15:22.
అయితే తండ్రి తన దాసులను చూచి,
అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము మీ కర్రను చేత పట్టుకొని.
ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి చేత పట్టుకొని
అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ కర్ర దేనికి సాదృశ్యం అని అంటే నిర్గమకాండం 25:27.
ఉంగరముల బల్ల మోయుటకు మోత కర్రలను ఉంగరములను బద్దెకు సమీపముగా నుండవలెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కర్ర దేనికి వాడేవారంటే, ఈ కర్ర దేనికి సాదృశ్యం అంటే, దేవుని యొక్క మందసపు పెట్టె చేసినప్పుడు ఆ మందస పెట్టెకు ఏం పెట్టారు వాళ్ళు? కర్ర పెట్టేవారు. అయితే నలుగురు యాజకులు కలిసి ఏం చేసేవారు? దాన్ని మోసుకొని వెళ్ళేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నీవు ఆయన యొక్క శరీరము, ఆయన రక్తాన్ని తీసుకునే నీవు మోసే జీవితమును కావాలి. ఏం మోయాలా? ఆయన సన్నిధిని మోయాలి. రెండవదిగా సువార్తను మోయాలి. ఆమేన్. అందుకే యేసు ప్రభు వారు కూడా అంటారు, మీరు నా శరీరము తిని నా రక్తము త్రాగిన మీరు నా మరణమును ఏం చేయాలంటాడు? ప్రచురపరచాలా. You must preach the good news, you must proclaim the good news. నువ్వు సువార్త ప్రకటించాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. సువార్తను ప్రకటించే వ్యక్తిగా నువ్వు జీవించిన అప్పుడే ఈ శరీరంలో, ఈ రక్తంలో పాలు పొందడానికి నువ్వు అర్హుడవు. లేకపోతే ఇంట్లో చపాతీ చేసుకొని ద్రాక్షరసం తాగితే సరిపోతుంది. ఆమేన్. అదే కదా పౌలు కొరింథీ సంఘంతో బాధపడుతున్న విషయాలు అవే. మీకు మీ ఇండ్లు లేవా తినడానికి, ఎట్లా పడితే అట్లా వచ్చి మందిరంలో తింటున్నారు అని చాలా సీరియస్ అవుతాడు. కొంతమందికి వాళ్ళ కడుపే వాళ్ళకు దేవుడు అయిపోయాడు, కొంతమంది తిండిని బట్టి పనిని చెడగొడుతున్నారని వేదన పడుతున్నాడు. కారణం ఏంటంటే క్రమము లేకుండా అక్రమముతో కూడిన సంఘముగా, అక్రమముతో కూడిన విశ్వాసులుగా బ్రతుకుతున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళను సరి చేస్తున్నాడు. ఒకసారి ఏమంటారో తెలుసా? ప్రేమతో రమ్మంటారా, బెత్తంతో రమ్మంటారా అంటాడు. అంటే డిసిప్లిన్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. కారణం ఏంటంటే నువ్వు చెప్పకుంటే ఎవరు చెప్తారు సువార్త? ఆమేన్. ఇప్పుడు అపొస్తలుల కార్యంలో మనము చూసినప్పుడు మొదటి అధ్యాయము 8వ వచనంలో ప్రభు అంటాడు, మీరు పైనుండి శక్తిని పొందుకుంటారు. శక్తిని పొందుకున్న మరుక్షణమే యెరూషలేములో, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండాలి అన్నాడు. ఆమేన్. ఆ మాట ఆది సంఘములో 100% నెరవేర్చబడింది. ఆమేన్. వాళ్ళకేమో యూదయ, సమరయ ఆ ప్రాంతాలన్నీ కూడా సువార్త ప్రకటించారు. ఇప్పుడు దేవుడు మనకిచ్చిన కృప ఏంటంటే భూదిగంతముల వరకు వెళ్ళే కృప దేవుడు మనకిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. పౌలు దినాల్లో, అపోస్తుల దినాల్లో ఏరోప్లేన్లు లేవు. ఇప్పుడు మనకేమిచ్చాడు చెప్పాలి అందరు కూడా? ప్రకృతిని చూడ్డానికి స్విట్జర్లాండ్ పోతున్నానన్నా కాదు, నేనా ప్రభును ప్రకటించడానికి పోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సువార్త ప్రకటించకుండా, దేవుని వాక్యాన్ని చాటించకుండా, దేవుని మాటలను తెలియజేయకుండా నీవు ఒక ఆచారపరంగా వచ్చి ఆయన శరీరంలో, ఆయన రక్తంలో పాలు పొందితే బలహీనులుగాను ఏమవుతారట? రోగముతోనూ నిద్రపోయే పరిస్థితిలో ఉంటారు. అందుకే అంటాడు పౌలు, సువార్త ప్రకటించవలసిన భారము నాపైన మోపబడింది. సువార్త నేను ప్రకటించకుంటే నాకు శ్రమ. ఆమేన్. మోసే వాడే తినాలండి ఇది. ఎవరంటే వాళ్ళు తినడానికి లేదు ఇక్కడ. సువార్తను మోసేవాడు తినాలా, దేవుని నామమును ప్రకటించేవాడు తినాలా, దేవుని మరణాన్ని ప్రచురపరిచేవాడు తినాలా. తిన్నవానికి ఏం కలుగుతుందంటే, నువ్వు పెద్ద ఎట్లా చెప్పాలో ఏం చెప్పాలో ఏం ఆందోళన చెందొద్దు. ఆ సమయంలో ఏమి మాట్లాడాలో ఆ పరిశుద్ధాత్ముడే నీ నోట నుండి మాట్లాడతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సువార్త ప్రకటించబడాలంటే నువ్వు తీసుకున్న తర్వాత భారముతో, భారం అంటే మోసే భారం మనకున్నప్పుడు, మోసే జీవితం మనకున్నప్పుడు, మోసే లక్షణం మనకున్నప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? నేను చెప్పాలండి ఈరోజు ఏమైనా కానీ నేను చెప్పాలి, ఈరోజు నేను ఏమైనా కానీ ప్రకటించాలి, ఈరోజు ఏమైనా కానీ 4 ఊర్లు పోవాలి, ఈరోజు ఏమైనా కానీ నలుగురికి చెప్పాలి అని ఇటువంటి భారం ఎప్పుడైతే నీకు ఉంటుందో చెప్పాలద్దా? పునరుత్థానమైన శక్తితో దేవుడు నిన్ను నింపుతాడు. హల్లెలూయా. నువ్వు 40 రోజులు పవర్ కోసం ఉపవాసాలు ఉండవలసిన అవసరం లేదు. 21 రోజులు పవర్ కోసం ఉపవాసాలు ఉండవలసిన అవసరం లేదు. 40-50 రోజులు పవర్ కోసం ఉపవాసాలు ఉండవలసిన అవసరం లేదు. హల్లెలూయా.
దేవునికి సెలవను గుడిచిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎక్కడ ప్రీచింగ్ ఉంటుందో, ఎక్కడ ప్రకటిస్తామో అక్కడ అద్భుతాలు కూడా దేవుడే చేస్తాడు. మీరు బైబిల్ ఎక్కడైనా చూడండి, యేసు ప్రభు పరిచర్య అది, అపోస్తుల పరిచర్య అది. ఆమేన్. అక్కడ రొట్టెలు పంచే వాళ్ళు చేసిన పరిచర్య కూడా అదే పరిచర్య. ఏంటి? వాళ్ళు సువార్తను ప్రకటించారు, వారు సువార్తను ప్రకటించారు, వారు సువార్తను బోధించారు. ఎప్పుడైతే ప్రకటన బోధలు జరిగినాయో మరుక్షణమే అద్భుతమైన విడుదల కార్యక్రమాలు, అద్భుతమైన స్వస్థతలు, దయ్యాలు వదిలిపోయినాయి, రోగులు స్వస్థపరచబడ్డారు, పాడె మీద ఉన్న వాళ్ళు కూడా లేపబడ్డారు, కుళ్ళిపోయిన వాళ్ళు కూడా బాగయ్యారు. ఇవన్నీ జరగడం ప్రారంభమైన ఎప్పుడు? సువార్త ప్రకటిస్తే. ఆమేన్, హల్లెలూయా. దాహము తీర్చుకోవాలి అని కుండను పట్టుకొని సమరయ ప్రాంతం నుంచి ఒక స్త్రీ వచ్చి యేసు ప్రభుని ఎప్పుడైతే కలుసుకుందో, యేసు ప్రభుతో ఎప్పుడైతే గడిపిందో, యేసు ప్రభుతో ఎప్పుడైతే సంభాషించిందో, ఈమెకున్న ప్రశ్నలన్నిటికీ జవాబు దొరికిందో, గొప్ప సమస్త జ్ఞానానికి మించిన సమాధానం ఎప్పుడైతే ఈమె అనుభవించిందో, వెంటనే ఏం చేసిందో తెలుసా? ఏ నీళ్ళైతే తాగి తృప్తి పొందాలనుకుందో ఆ నీళ్ల కడవన కుండను అక్కడే వదిలిపెట్టి సమరయ ప్రాంతానికి వెళ్ళి సమరయ ప్రాంతంలో యేసు ప్రభు గురించి గొప్ప సాక్ష్యం చెప్పింది. నా గురించి చెప్పిన వానిని చూద్దురు రండి అని పిలిచింది. హల్లెలూయా. ఈయన మెస్సయ్య గాడా అని చెప్పి పిలిస్తే ఆ ఊరు ఊరంతా వచ్చిందట యేసయ్య దగ్గరికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ ఊరంతా రావడానికి కారణం ఏంటో తెలుసా? ఆమె ప్రకటించింది. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఒక నూతనమైన బలం, నూతనమైన ఉజ్జీవం, నూతనమైన శక్తి యేసుతో గడిపినందుకు ఆమె కలిగింది దేవుని బిడ్డ. సో ఈరోజు సువార్తను ప్రకటించడం ప్రారంభిస్తే స్వస్థత వరం కలిగిన దైవసేవకులు ఎక్కడున్నారు? దయ్యాలను ఎలగొట్టే దైవసేవకులు ఎక్కడున్నారు? అద్భుతాలు చేసే దైవసేవకులు ఎక్కడున్నారు? ఈయన పెద్ద పాస్టర్ అంట, ఈమె చిన్న పాస్టర్ అంట, ఇవన్నీ ఎత్తుకోవు. పాస్టర్ల హృదయములు ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవారు అనుందా? సేవకుల హృదయాల్లో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాళ్ళనుందా? ఏమనుంది? నీలో అంటే అర్థమైంది, చదువుతున్న ప్రతి ఒక్కరిలో. ఆమేన్. ఈ నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే మనం ప్రకటించడం ప్రారంభించాల. హల్లెలూయా. అదే జ్ఞాపకం చేసుకోండి అంటాడు యేసయ్య. ఊరికే కొంతమంది ప్రభువా ఆ కరుణామయుడు సినిమాలో చూసిన అన్న ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్లో అయ్యో ఎంత కొట్టినారు నాయనా నేను, బా ఏం కాల్చినావు నాయన రక్తం, బా నాయనా బా అబ్బా. ఈ అబ్బానే వద్దు. యేసు ప్రభు కూడా అది ఇష్టం లేదు. ఓ యెరూషలేము కుమార్తెలారా, నా గురించి మీరు ఏడవద్దు. ఏమంటాడు? మీ గురించి మీ పిల్లల గురించి ఏడ్చుకోపో, నా గురించి ఎందుకు ఏడుస్తున్నారు? నేను వచ్చిన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం, సావడానికే నేను వచ్చాను, మరణం నా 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 ప్రాణం పెట్టడానికి వచ్చాను. ఆమేన్. నా ప్రాణం పెట్టగలను, దాన్ని తీసుకోగలను. నాకు నేను పునరుత్థానమును జీవమునై ఉన్నవాడను. సో నాది కాదు, నీ జీవితం చూసుకో అని దేవుడు చెప్తాడు మనకు. హల్లెలూయా, ఆమేన్. సో యేసు ప్రభు ప్రేమను ప్రకటించడం నేర్చుకోవాలి. ఊరికి వచ్చి బల్లల హడావుడిగా తినిపోవడం కాదు. దేవునికి స్తోత్రం. ఒకడు అంటాడు, అన్నా అది చిన్న కప్పులో ఇచ్చినావన్నా, అది తినగానే కడుపు నిండైపోయింది అన్న, ఏం పోసినావన్నా అంటున్నాడు. మధ్య ఆకాశంలో ఉంటే నేను వెళ్ళిపోతా అని ఘనంగా చెప్తావు, మంచిదే. నీ పక్కింటోళ్ళు వస్తారా నీతో? నువ్వు వెళ్ళిపోతావు కన్ఫామ్. కానీ పక్కన వాళ్ళని ఎవరు ఆలోచించేది వాళ్ళ గురించి? మనము వద్దు, నేను అని చెప్పు. నాది నాది అంటావే, నేనే అని చెప్పవే. అక్కతో చీరలకు సారలకు పోతివి, మరి పరలోకం తీసుకురావా ఆమెని? అన్నతో బండ్లకు దాంట్లకు దీంట్లకు పోతీవి హోటళ్ళకు, మరి ఆమెను తీసుకురావా పరలోకానికి? ఒకసారి చెప్పు, ఒకసారి ఆలోచన చేయి. వ్యాపారాలు చేస్తే లక్షల లక్షలు ఆయనతో కలిసి మేమిద్దరం పార్ట్నర్స్ అన్నా, పార్ట్నర్స్. మరి నీ పార్ట్నర్ రావద్దా పరలోకానికి? ఒక్కను వస్తే సరిపోతుందా? ఆ భారం ఉండాలి మనకు, ఆ బాధ్యత ఉండాలి మనకు. Praise the Lord, hallelujah, hallelujah, ఆమేన్. ప్రకటించేవారు మహాసైన్యముగా లేపబడుదురు గాక. హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. పాల్ యాంగిచో గారు యొక్క సంఘం 10 లక్షలట సభ్యులు, 10 లక్షలు. ఆ 10 లక్షలు ఎట్లొచ్చారు? పాల్ యాంగిచో ఒక్కరితో కాదు అక్కడ. ఆ సంఘములో వచ్చిన ప్రతి ఒక్కరిలో ఒక సమర్పణ, ఒక అర్పణ ఉందట. అది ఈ రోజుకి ఉంది. జపాన్ దేశానికి ప్రతి ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత నైట్ ఫ్లైట్కి పోతారట. ఎంతమంది తెలుసా? 10,000 మంది పోతారట.
పోయి సోమవారం నుండి శనివారం వరకు ఆ జపాన్ ప్రాంతం కోసం కన్నీళ్లు గార్చి ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేసి ఆ దేశం నరకానికి పోవద్దు ప్రభా, మీ సింహాసనం ఎదుట నిలబడాలి ప్రభా, ప్రజలు రక్షింపబడాలి ప్రభా అని ఆ ప్రసవ వేదన పడి ఆ ఏడుపులు ఏడ్చి ప్రార్థనలు చేసి మళ్ళీ ఆదివారం మళ్ళీ స్థానిక సంఘానికి వస్తారట. వాళ్ళ పని ఏదంటే ఇక అటువంటి కన్నీళ్లు కార్చబడుతున్నాయి కాబట్టి ఆయన రాకడ ఆలస్యం అవుతా ఉంది. లేకపోతే సృష్టి యావత్తు మిక్కుల ఆశతో ఎదురు చూస్తుందంట, ఎప్పుడవుతారు, ప్రత్యక్షత ఎప్పుడొస్తుంది ప్రభుదని. భూమి భరించలేకపోతా ఉంది, పాపం పండి ఎక్కువ అయిపోయింది కాబట్టి వర్షాలు ఆగిపోయినాయి తెలుసా. సరైన పంట లేదు, సరైన విత్తనాలు లేవు, సరైన పోషకాహారం లేవు, అన్నిటిపైన ఒకలాంటి శాపం కనబడుతుంది. దానికి కారణం మనిషే, దానికి కారణం దేవుడు కాదు. ఆయన ఆశీర్వదించే దేవుడు. మన క్రియలను బట్టి అటువంటి కార్యాలు జరిగినాయి. ఎందుకంటే ఇంకా ఎంతోమంది ప్రభు దగ్గరికి రానివారు ఉన్నారు, ఇంకా ఎంతోమంది చీకట్లో బ్రతుకుతున్నారు, ఎంతోమంది ఎందుకు నీ ఇంట్లోనే ఉన్నారు కొంతమంది. ఆమేన్. బాధకరం విషయం ఏంటంటే నువ్వు రక్షింపబడ్డావు, నీ భర్త నరకానికి పోతే. బాధకరమైంది, నువ్వు రక్షింపబడ్డావు, నీ భార్య నరకానికి పోతే. సంతోషం, నువ్వు నీ భార్య ఇద్దరు కూడా రక్షింపబడ్డారు, నీ పిల్లలు నరకానికి పోతే. ఆ భారం లోపల ఎప్పుడు మెదులుతూ ఉండాలా, ఆ కన్నీరు ఎప్పుడు మనలో ఉండాలా. దేవునికి స్తోత్రం. ఊరికే చర్చికి రానైనా, చర్చికి రానైనా, చర్చికి వచ్చిన వాళ్ళు అందరూ పరలోకం పోరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు వచ్చినావు చర్చికి అని అంటే ప్రభు ప్రేమను బట్టి, ప్రభు అంటే నాకు ఇష్టం, ఆయనతో సంఘంతో సావాసం చేయడానికి వచ్చానని వాడు చెప్పాడు. ఏమంటాడు తెలుసా? మా అమ్మ రమ్మన్నది వచ్చిన, మా నాయన రమ్మన్నది వచ్చిన. కొంతమంది అయితే ఇట్లా కూడా చెప్తారు, వాళ్ళు పోరు తట్టుకోలేక వాళ్ళందరూ రారు పరలోకానికి. అర్థం చేసుకోండి. వచ్చి కూర్చున్న భక్తులందరూ పరలోకం పోరు. ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారట. ఆయన చిత్తం ఏంటి? సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. హల్లెలూయా. సర్వలోకానికి వెళ్ళాలంటే మొట్టమొదటిగా నీ ఇంట్లో నువ్వు సాక్ష్యంగా నిలబడాలట. నీ ఇంట్లో నువ్వు సాక్షిగా నిలబడాల. ఆమేన్. ఎక్కడో రాజభవనంలో ఉంటాడాయన, ఈయన ఎక్కడో ఇంకొక భవనంలో ఉంటాడాయన. అయితే వీళ్ళు పరిపాలన చేసేటప్పుడు కలుసుకుంటుంటారు, పోతుంటారు. కానీ ఆ రాజుగారికి ఈ వ్యక్తి గురించి ఏమి తెలుసుకున్నాడంటే, ఇతడు అనుదినము దేవుణ్ణి సేవిస్తున్నవాడు, ప్రార్థిస్తున్నవాడు అని రాజుగారికి దానియేలు గురించి తెలిసింది.
ఎవరైనా చెప్పలే, మంత్రులు ఎవరు చెప్పలేదు, అందరు కుట్ర పన్న వాళ్ళే. కానీ ఆ రాజుగారు ఈయన యొక్క భక్తిని, ఈయన యొక్క ప్రార్థనా జీవితము, ఈయన యొక్క విశ్వాసపు జీవితము ఆయనకు ఎట్లుందంటే ప్రభావితం చేసేటట్టుంది దానియేలు జీవితం. మా నాయన మంచి ప్రార్థన పరుడు, మా అమ్మ చాలా కన్నీళ్ళు గార్చి ప్రార్థన చేస్తుంది, మంచి తగ్గింపగలిగిన వాళ్ళు మా పేరెంట్స్, మా కోసం ఎంత అని మీ పిల్లల్ని గురించి సాక్ష్యం చెప్పే ఉందా జీవితం? ఒకసారి ఆలోచన చేద్దాం. సో బల్లగా వచ్చేసినాం, బాగానే ఉంది, కానీ మోస్తున్నామా? Are you carrying? మోస్తున్నామా దేవుని సువార్త? దేవుని మహాకృపను బట్టి నేను 15 సంవత్సరాలైంది దేవుని నమ్ముకొని, దేవుని మహాకృపను బట్టి దేవుడు నన్ను అన్నిట్లో ఆశీర్వదించాడు. మంచి భార్యనిచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు, చక్కటి సొంత ఇల్లు ఇచ్చాడు, కారు ఇచ్చాడు, బంగ్లా ఇచ్చాడు, ఉంగరం ఇచ్చాడు, ముక్కుపళ్ళు ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు ఏ కొదవలేదు, యెహోవా నా కాపరి, ఆమేన్. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఇదే కదా మన సాక్ష్యం. ఆమేన్. దేవుని మహాకృపను బట్టి 10 సంవత్సరాలు కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసి ఒక్క ఆత్మను దేవుని దగ్గరికి తీసుకొని వచ్చాను. ఈరోజు ఆ ఒక్క ఆత్మ ఆ కుటుంబం అంతా రక్షింపబడేటట్టు చేసిందని ఒక్క సాక్ష్యం ఉందా? ప్రశ్న వేసుకో. నీ ద్వారా ఇక్కడ ఎంతమంది నడిపించబడ్డారు? నీ ద్వారా ఎంతమంది ప్రభు ప్రేమను తెలుసుకున్నారు? నీ ద్వారా ఎంతమంది ప్రభు యొక్క మార్గంలోకి వచ్చారు? అది ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవాలి. ఇది దేవుని వాక్యం. అందుకే కదా అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చి యేసుప్రభు ఏం చేశాడు? ఏమైనా ఫలాలు కనబడితే ఏమో చూశాడు. ఏమున్నాయంట? ఆదివారపు ఆకులు మాత్రమే ఉన్నాయి, బుధవారపు ఆకులు మాత్రమే ఉన్నాయి, శుక్రవారపు ఆకులు మాత్రమే ఉన్నాయి, తోమేది, ఊడిచేది, కడిగేది ఈ ఆకులు మాత్రమే ఉన్నాయి, కానీ ఫలాలు లేవు, ఫలాలు లేవు. అందుకే అది శపించబడింది. అర్థమైందా? ఎండిపోయిందంట మొత్తం, అవుట్ అది. మన జీవితం కూడా అంతే. Praise Lord. అలవాటు అయిపోవాలా. బాప్తిసం క్లాసులు బాగా వింటారు, తలలు ఊపి ఊపి వింటారు, రాసుకొని రాసుకొని పెడతారు. ఆమేన్. 5 విషయాలు నేను చెప్తాను దాంట్లో. ఒకటి, ప్రతిరోజు వాక్యం చదువుకోవాలి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. ఆమేన్. ప్రతిరోజు సువార్త ప్రకటించాలని కూడా చెప్తాను. అప్పటికి ఓకే అన్న అంటారు. దాని తర్వాత చెప్పయ్యా అంటే లేదన్నా ఫుల్ పనులున్నాయి, ఎంత పనులున్నాయంటే, ఎంత పనులున్నాయంటే, ఎంత పనులున్నాయంటే అని ఒక ఆయన అని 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 తర్వాత ఒకరోజు వచ్చి అంటున్నాడు. నాకు అర్థం కాలే, ఏంద్రా ఈడు మూసుకొని మూసుకొని మాట్లాడుతున్నాడు అని చూస్తే 4 పండ్లు పోయినాయి. పండ్లకు పోయి ఏం పోయినాయి? పండ్లు పోయినాయి. ఆ పండ్లు పోగొట్టుకోవడం ఎందుకు? హల్లెలూయా. సో బల్ల ఆరాధనకు వచ్చిన నీకు ప్రభు చెప్తున్న మాట ఏం చేయాలట? మొయ్యాలి. ఆ కర్రను ఏం చేయాలట మనం? Praise the Lord. దేవదూతలకు ఇవ్వలేదండి అవకాశం, ప్రభు నీకు నాకు ఇచ్చాడు. నాలాగా గంటలు గంటలు ప్రసంగం అవసరం లేదు. అయ్యా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నమ్ముకో, గాడ్ బ్లెస్ you అంటే చాలా పెద్ద సువార్త అది. ఆమేన్, హల్లెలూయా. కొన్ని కోట్ల మందిని ఒక్క మాట రక్షించేసింది తెలుసా? ప్రయాసపడి భారం మోసుకొని పోయే సమస్త జనులారా, ఆ ఒక్క మాట ఎన్ని ఆత్మలు రక్షించిందంటే మామూలు కాదు అది మరి. ఎందుకంటే యేసయ్య మాటలో జీవం ఉంటుంది. యేసు ప్రభు నమ్ముకోమా, ఆయన నిజమైన దేవుడు, నీ పాపాలు క్షమిస్తాడైనా, నీకు నెమ్మదినిస్తాడు అన్నప్పుడు నీ నోట్ల నుంచి ఆ మాటలు వాళ్ళ జీవితాలను పోయినప్పుడు వాళ్ళంత చీకటితో ఉంటారన్నమాట. నీ మాటలు పోతా ఉన్నప్పుడు ఆ చీకటి అంతా తొలగిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చేస్తారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ చీకటిలోనే ఉంటావు, నువ్వు పోతూనే ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. అందుకే అన్నాడు యేసు ప్రభు, ఈ లోకానికి మీరు వెలుగై ఉన్నారన్నాడు. ఆయన వెలుగు అన్నాడు. నెక్స్ట్ ఏమంట? మనం వెలుగు, నేనే వెలుగు. చెప్పు పక్కన వాళ్ళతో, నువ్వు వెలుగై ఉన్నావని. వెలుగు పని అనేకులకు వెలుగునివ్వడం అని చెప్పండి. వెలుగు ఇవ్వడం, వెలిగించడం అని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. రిలాక్స్గా కూర్చొని అందరి గుంపులో కూర్చొని మాట్లాడుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా కాదు ఈ సమయం. ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టి త్వరపడండి. హల్లెలూయా, హల్లెలూయా. త్వరపడుతూ దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? సంహారకుడు రాబోతున్నాడు. మరణపు ఛాయలు కమ్ముకొనున్నాయి, చీకటి భూమిని కమ్ముకొనుచున్నది అనే వాక్యం చెప్తా ఉంది. అక్రమాలు విస్తరిస్తున్నాయి, అనేకుల ప్రేమలు చల్లారిపోతున్నాయి, విశ్వాసులు సహితం పడిపోతున్నారు. ఆమెను ఒకప్పుడు రోషంగా బ్రతికిన వాళ్ళు ఈరోజు రోషం లేని జీవితాలు జీవిస్తున్నారు. సో ఇటువంటి భయంకరమైన ఆందోళనకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి నువ్వు త్వరగా త్వరగా ఏం చేయాలా? తినాలా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. వాక్యాన్ని త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా తినాలా. Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఎందుకంటే ఈ వాక్యం నిన్ను బ్రతికిస్తుంది కాబట్టి. ఆమేన్. ఈ వాక్యం నిన్ను బాధ నుంచి విడిపిస్తుంది కాబట్టి త్వరపడాలంటున్నాడు. ఆమేన్. త్వరపడుతూ దాన్ని తినాలంట. అది ఒక క్రమం. నంబర్ 1, నీ నడుమును కట్టుకో. నడుము అనగా మనస్సు, మనస్సును కట్టుకో. నంబర్ 2, సమాధానమైన జోళ్లను తొడుక్కో. నంబర్ 3, సువార్తను ప్రకటించు, ఆ భారము కలిగి బ్రతుకు. ఆమె. నంబర్ 4, త్వరపడుతూ ఆయన యొక్క కార్యాలన్నీ చేయాలి. ఆమేన్. ఈ 4 లక్షణాలు మనలో ఉన్నాయా లేదా ఒక్కసారి ఆలోచిద్దాం. ఈ 4 మనలో ఉంటే దేవునికి స్తోత్రం. ఒకవేళ లేని పక్షాన దేవుని దగ్గర అడిగి సమాధానం పొందుకోండి. సమాధాన పడకుండా ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందొద్దు. Okay, God bless you. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతివైన దేవ, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన విలువైన మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయనా, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని అని మీ వాక్యం సెలవిచ్చినట్లు మేము తినాలి అని మీరు మాతో మాట్లాడారు ప్రభువా. నాయనా, తినే మేము మీ శరీరాన్ని మీ రక్తాన్ని తీసుకునే మేము నాయనా మాలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీరు మాకు నేర్పించారు నాయనా. మా నడుమును మేము కట్టుకోవాలని మీరు మాతో మాట్లాడారు ప్రభువా. మా మనసు అనే నడుమును మేము కట్టుకోవాలని మీరు మాతో మాట్లాడారు నాయనా. మా మనసు ఎప్పుడు మీ పైన ఆనుకొని ఉండాలి ప్రభువా. మీలాంటి మనసుగా మేము బ్రతికి జీవించాలి తండ్రి. నాయనా గొప్ప దేవ, రెండవదిగా తండ్రి నాయనా యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రెండవదిగా ప్రభువా నాయన గొప్ప దేవ, మా యొక్క చెప్పులు, సమాధానం అనే చెప్పులను మేము తొడుక్కోవాలి అని మీరు మాతో మాట్లాడారు ప్రభువా. నాయనా యేసయ్యా, మీ యొక్క శరీరం మీ రక్తం దగ్గరికి వచ్చినప్పుడు మేము సమాధానం మీతో పడినట్టే మా తోటి వారితో కూడా పడాలని మీరు మాకు నేర్పించారు. మార్గంలో ఉన్నప్పుడే వారితో సమాధాన పడ్డారన్నారు. అర్పించే ముందు జ్ఞాపకం వస్తే వెంటనే అర్పణ పక్కన పెట్టి వెళ్ళి ఫస్ట్ సమాధాన పడమన్నారయ్యా. నీ అర్పణ కంటే నీ సమాధానమే ముఖ్యమని మీరు మాతో మాట్లాడారు. మీకు వందనాలు. సో అటువంటి గుణలక్షణం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నానైనా. నానా గొప్ప దేవ, వాయిదాలు వేసి నానా ఇప్పుడు కాదులే, మళ్ళీ చెప్తాలే, మళ్ళీ చేస్తాలే అని నాయనా ఇటువంటి జీవితాలు మాకు వద్దు ప్రభా. ఎందుకంటే మా ఆయుష్ ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే వాళ్ళం ప్రభా మేము నాయన. నీడి బూడిద లాంటిది మా ఆయుష్ ప్రభా నాయన. కాబట్టి నాయనా ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని మీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మేము సిద్ధపడి కృప మాకు దయచేయండి తండ్రి. అదే రీతిగా నైనా కర్రను ప్రభా చేత పట్టుకొని తండ్రి నాయనా మేము నాయన ముందుకు వెళ్ళే కృప దయచేయండి ప్రభా. నాయనా మందసపు పెట్టెను మోసే కర్రగా తండ్రి నాయనా, సువార్తను ప్రకటించే కర్రగా ప్రభా నాయనా యేసయ్యా మోషే చేతిలో అద్భుతాలు చేసిన కర్రగా ప్రభా నాయనా యేసయ్యా మేము ఉండులాగున మీ కృప మాకు దయచేయండి అయ్యా. నాయనా మీ సువార్తను ప్రకటించేవారుగా మేము ఉండాలి ప్రభా నాయనా. నాయనా ఎర్ర సముద్రాలు చీల్చేవారిగా ఉండాలి నాయనా. గొప్ప దేవా నాయనా యొర్దానును పాయలు చేసేవారిగా ఉండాలి ప్రభా నాయనా. తెగుళ్లను నాయనా ఆపు చేసేవారిగా ఉండాలి ప్రభా నాయనా. అటువంటి నాయనా సువార్తను మేము ప్రకటించేవారిగా మేము ఉండాలి ప్రభా నాయనా.
గొప్ప దేవ మీకే వందనాలు నాయనా. సమయము కొద్దిగా ఉందని అపవాది అయిన సాతాను గర్జించు వలె సింహం వలె ఎవరిని మృంగుదామా అని వాడు సంచరిస్తున్నట్లు నాయనా, మేము కూడా సమయము తక్కువ ఉందని నాయనా త్వరపడే కృప మాకు దయచేయండి నాయనా. త్వరపడుతూ నాయనా ముందుకు సాగే కృప దయచేయండి నాయనా. మీ వాక్యము దొరుకుతున్న కాలము ప్రభా, కాబట్టి మేము త్వర త్వరగా తినే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయనా ఒక కాలం రాబోతుంది, వాక్యం కరువు రాబోతుంది నాయనా, వాక్యం చెప్పేవారు ఉండరు నాయన. గొప్ప దేవ, అటువంటి భయంకరమైన దినాలు ముందుకు రాబోతున్నాయి, అటువంటి మరణకరమైన చీకటి దినాలు రాబోతుండగా నాయనా మేము మెలకోగలిగి ప్రభా నాయనా తండ్రి నాయనా యేసయ్య వాక్యము చదువుటలో, ప్రార్థన చేయుటలో నాయనా, రొట్టె విరుచుటలో, సహవాసంలో, ప్రార్థనలో ఎడ తెగకుండా నాయన జీవించే కృప మాకు దయచేయండి. కొందరు మానుకుంటున్నట్టు మేము మానుకునే బ్యాచ్లో మేము ఉండొద్దు ప్రభు నాయనా. యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీ కృప దయచేయండి. మీ సన్నిధిని మేము ఎక్కువగా ప్రేమించేవారుగా మమ్మల్ని తయారు చేయండి ప్రభా. నాయనా విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయములో నీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతియు ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.